Hi friends, today special natukodi biryani చేస్తున్నాను చూడండి. మనం ఇప్పుడు biryani masala కలుపుకుందాం. 1 కప్ పెరుగు, 5 టేబుల్ స్పూన్ కారం, చిటికెడంత పసుపు, 1 కప్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ ధనియాల powder, 2 tablespoon biryani masala powder, 1 tablespoon salt, 1 cup fried onions, 1 cup పుదీనా, 1 కప్ కొత్తిమీర, హాఫ్ కప్ నెయ్యి. ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ఈ విధంగా కలుపుకొని 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. 1 కేజీ నాటుకోడికి 1 కేజీ రైస్ తీసుకోవాలి. దీన్ని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మనమైతే natukodi biryani కుక్కర్లో చేస్తున్నాం. దానికోసం ఇప్పుడు ప్రాసెస్లో వెళ్ళిపోదాం. ఇందులోకి మనం 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే నాటుకోడి 1 కేజీ తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. దీన్ని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నాటుకోడి కుక్ అవ్వాలంటే మనం తాగే టీ గ్లాస్తో 2 టీ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఈ నాటుకోడి ఉడకాలంటే 2 విజిల్స్ రావాలి. దానికి ఫస్ట్ విజిల్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో, సెకండ్ విజిల్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నాటుకోడి ఉడికేలోపు మనం దాని పక్కన రైస్ ఉడికించుకుందాం. 1 స్పూన్ గల్లుప్పు, హాఫ్ కప్పు నెయ్యి. నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ అనేది పలుకు పలుకుగా కుక్ అవుతుంది. కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు, ధనియాకులు, బగారా పువ్వు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఫస్ట్ విజిల్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు సెకండ్ విజిల్ కోసం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సెకండ్ విజిల్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నాటుకోడి కుక్ అయ్యేలోపు రైస్ కూడా కుక్ అయిపోయింది. మనం మ్యారినేట్ చేసుకున్న biryani మసాలాని ఈ నాటుకోడిలో కలుపుకుందాం. పలుకు పలుకుగా కుక్ అయిన ఈ రైస్ని ఇందులోకి వేసుకోవాలి. నేనైతే లైట్గా ఫుడ్ కలర్ వేస్తున్నాను. నెక్స్ట్ లెమన్ జ్యూస్, నెయ్యి.
Next fried onions. తర్వాత మూత పెట్టుకోవాలి. 30 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే natukodi biryani అయిపోతుంది. విజిల్ రావాల్సిన అవసరం లేదు. 30 మినిట్స్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి చూస్తే natukodi biryani రెడీ అయిపోతుంది. ఓపెన్ చేసుకుందాం కుక్కరు. చూడండి ఫ్రెండ్స్, natukodi biryani రెడీ. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి.